Welcome to NR news. Kota మండలం కేశవరం గ్రామంలో నూతనంగా నిర్మించిన శ్రీ భ్రమరాంబిక సమేత మల్లికార్జున స్వామి ఆలయ మహా కుంభాభిషేకం, ధ్వజస్తంభ ప్రతిష్ఠ కార్యక్రమాలు సోమవారం ఘనంగా జరిగాయి. ఆలయ ధర్మకర్త విగ్రహాల రఘురామయ్య వారి కుటుంబ సభ్యులచే వేద పండితులు పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమాలకు ముఖ్య అతిథులుగా విచ్చేసిన శాసన మండలి సభ్యులు మేరిగా మురళీధర్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యదర్శి Pernati Shyam Prasad Reddy, fusion black factory MD Eddala Chandrasekhar Reddy దంపతులకు వేద పండితులచే పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు.
అంతఃకరణ శుద్ధి ఉంటే ఒక మహోన్నత కార్యక్రమం దిగ్విజయంగా నిర్వర్తిస్తారు. దానికి తోడు భగవంతుడి ఆశీస్సులు ఉంటాయని తెలియజేయడమే ఈ గొప్ప కార్యక్రమం. చాలా సంతోషంగా ఉంది. ప్రణాళికబద్ధంగా ఒక సిస్టమేటిక్గా ఈ దైవ కార్యక్రమం గొప్పగా కేవలం త్రికరణ శుద్ధి, అంతఃకరణ శుద్ధితో అడుగులేశారు. కాబట్టి ఇంత గొప్ప కార్యక్రమం నిర్వర్తించడం అంటే చిన్న విషయం కాదు. ఒక స్ఫూర్తిదాయకం. ఆచారాన్న పట్టుదల, భగవంతుడి మీద ఆపేక్ష, వాళ్ళ కుటుంబం తోడుగా ఉండడం, పక్కన మిగతా సపోర్టర్స్ అందరూ కూడా, గ్రామస్తులు అందరూ కూడా ఆయన సహాయం చేయడం. శివభక్తులు లేని వాళ్ళు ఎవరుండారు, వాళ్ళు నోరు తీసి సహాయం అడిగితే అడిగిన వాళ్ళందరూ చేయడం అంటే ఆ ధర్మదాతలకు కూడా ఈ సందర్భంగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇట్లాంటి మంచి వాతావరణం రావాలి, భగవంతుడి మీద దైవ చింతన అనేది జరగాలి. అది జరిగినప్పుడే మనిషిలో పరిపూర్ణమైనటువంటి మార్పు వస్తుంది. ఈరోజు రోడ్డు సైడ్గా ఇంత గొప్పగా ఎప్పుడైనా సందర్భంలో పోతున్నప్పుడు ఆగి దర్శనం చేసుకోపోదాము మరి భగవంతుడు అనే ఒక మంచి వాతావరణం ఇచ్చినందుకు ఆయన వ్యక్తిగతంగా ఆయన్ని, ఆయన త్రికరణ శుద్ధిని, ఆయన చిత్తశుద్ధిని గొప్పగా కొనియాడుతూ మాకు ఒక మంచి అవకాశం ఇచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనేందుకు నన్ను పిలిచిన అందరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఒక ఆదర్శంగా మరి ఆచార్య గారు ఒక ఆదర్శప్రాయంగా మరి ఈ వాతావరణం ఇవ్వడం ఈ తరం యువత నేర్చుకోవాలి. సంకల్ప బలం ఉంటే ఏదైనా సాధించవచ్చు అనేదానికి ఒక రూపకర్త ఆయన. కేవలం మంచి ఉద్దేశంతో సంకల్ప బలంతో అడుగులేశారు. ఈరోజు ఇంత మంచి వాతావరణం మండలానికే కాదు కాన్స్టిట్యూన్సీ అంతా కూడా తీసుకురావడం అంటే చాలా గొప్ప విషయం. మనకు భవిష్యత్తులో మంచి భవిష్యత్తు రాబోతుంది. వీటన్నిటికీ తలమానకంగా ఈ టెంపుల్ ఉండాలని ఆశిస్తూ ఆ ఈశ్వరుడు ఆశీస్సులు అందరికీ ఉండాలని కూడా తెలియజేస్తున్నాను.